హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి రెండు రకాల స్వీట్ రెసిపీస్ అండి. ఫస్ట్ వచ్చేసి తీపి బోండాలు ఎలా చేయాలో చూసేయండి. గోధుమ పిండితో తీపి బోండాలు అయితే చేశాను. ఈ తీపి బోండాలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే లోపలైతే సాఫ్ట్గా పైన క్రిస్పీగా అయితే వస్తాయి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టాను. ఆ గిన్నెలోకి ముప్పావు కప్పు వరకు అయితే తురిమిన బెల్లాన్ని అయితే వేస్తున్నాను. మీరు తీపి ఎక్కువ తినేవారైతే ఒక కప్పు వరకు అయితే బెల్లాన్ని అయితే వేసేసుకోవచ్చు. అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకున్న 2 కప్పులు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇలా 2 కప్పులు వాటర్ పోసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. పాకం అనేది ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది బెల్లం అంతా. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని 2-3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే పోస్తున్నాను. నెయ్యిలో అయితే గోధుమ పిండిని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే మీకు ఒకవేళ నెయ్యి లేనట్లయితే స్కిప్ చేసేసి మామూలుగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఏ కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే నెయ్యిలో అయితే వేసాను. ఇప్పుడైతే ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. ఈ గోధుమ పిండి ఫ్రై చేసుకునేటప్పుడు కలుపుతూ అయితే ఉండాలి, లేకుంటే మాడిపోతుంది. ఇలా కలుపుతూనే కంటిన్యూస్గా అయితే ఉండాలి. దోరగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ అయితే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులోకి అయితే బెల్లం వాటర్ని అయితే కరిగించి పెట్టుకున్నాం కదా, వాటర్ని అయితే కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఒకేసారి బెల్లం వాటర్ మొత్తం పోయకోకుండా కొద్ది కొద్దిగా అయితే పోసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేవి లేకోకుండా కలుపుతూ అయితే ఉడికించాలి. ఇలా గోధుమ పిండిని ఉడికించి బోండాలు వేసుకోవడం వల్ల లోపల కూడా బాగా అయితే ఉడుకుతాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇలా గోధుమ పిండి ఉడికించుకోకుండా మామూలుగా చేసిన తీపి బోండాలు కూడా మన ఛానల్లో అయితే వీడియో అయితే ఉంటుంది, మీరు కావాలంటే చూడొచ్చు. చూడండి, ఇప్పుడైతే బెల్లం వాటర్ మొత్తం అయితే పోసేస్తాను. పోసిన తర్వాత ఎక్కడ ఉండలు లేకోకుండా అయితే విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించిన తర్వాత ఈ పిండి అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. మనం బోండాలు వేసుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది మీకు తెలియాలంటే ఈ విధంగా అయితే చూసుకోవాలి. కొద్దిగా పిండిని అయితే తీసుకుని ఇలా ఉండ కింద అయితే చేసుకోండి. చేతికి అంటుకోకుండా ఇలా ఉండ అయితే వచ్చినట్లయితే కరెక్ట్గా వచ్చినట్లే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడైతే ఏరే గిన్నెలోకి అయితే తీసేసి మనకు కావాల్సినట్టుగా బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి.
మనకి ఏ సైజెస్లో అయితే కావాలో ఆ సైజెస్లో అయితే బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత అయితే ఈ బోండాలను అయితే వేసేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు మటుకు హై ఫ్లేమ్లో మటుకు అస్సలు పెట్టుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ సరిపడా బోండాలన్నీ వేసేసిన తర్వాత వెంటనే అయితే టర్న్ చేయకండి. 2-3 నిమిషాల తర్వాత అయితే గరిటతో అటు ఇటు కదుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా అన్ని వైపులు బోండాలు ఫ్రై అయ్యేటట్టుగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఈ విధంగా మంచి కలర్లో ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడం. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇలా తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా సేమ్ అదే విధంగా బాల్స్ కింద అయితే చేసేసుకుని ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ గోధుమ పిండితో తీపి బోండాలు అయితే. ఇవి చాలా టేస్టీగాను ఉంటాయి, పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు నేను చేసే ఈ నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పొడి బియ్య పిండితో పాలబూరెలు అయితే చేస్తున్నాను. అది చాలా ఈజీగా 10 నిమిషాల్లోనే చేసుకోగలిగే రెసిపీ ఇది. తక్కువ టైంలో చేయగలిగి చాలా ఎక్కువ టేస్టీగా ఉండే పాలబూరెల రెసిపీ అయితే ఆలస్యం లేకుండా అయితే చూసేద్దాము. మరి ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. తురుముకునైనా చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకునైనా వేసుకోండి ఇలా అయితే. ఇప్పుడు వచ్చేసి అదే కప్పుతో అరకప్పు వరకు వాటర్ అయితే పోయాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత గరిటతో కలుపుతూ అయితే ఈ బెల్లాన్ని అయితే కరిగించాలి. చూడండి, ఇలా కరిగితే సరిపోతుంది. పాకం అనేది ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం వాటర్ కింద కరిగితే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని ఏ కప్పుతో బెల్లం అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పొడి బియ్య పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు బాగా తీపి ఎక్కువ తినేవారు అయితే ఒక కప్పు బెల్లానికి కప్పున్నర అయితే తీసుకుంటే సరిపోతుంది బియ్య పిండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి అయితే వేసుకోవాలి. చిటికెడంటే సాల్ట్ కూడా వేసుకోండి. ఏ స్వీట్స్లోకైనా సాల్ట్ అనేది కొంచెం వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు కరిగించి పెట్టిన బెల్లం వాటర్ని అయితే స్ట్రైనర్ పెట్టి ఫిల్టర్ చేసేయండి. బెల్లంలోకి అప్పుడప్పుడు అక్కడక్కడ నలకలు లాంటివి అయితే వస్తాయండి. ఇలా ఫిల్టర్ చేసుకుని అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఈ బెల్లం వాటర్ పిండి మొత్తం కలిసేట్టుగా అయితే ఒకసారి కలిపేయాలి. ఇలా ఈ బెల్లం వాటర్ పిండి మొత్తం కలిసేట్టు కలిపిన తర్వాత కాచి చల్లార్చిన పాలు అయితే 2 కప్పుల వరకు అయితే పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు అయితే పోసుకోవాలి.
ఈ పాలబూరెలకి మెయిన్ ఇంగ్రీడియంట్ పాలు. మామూలుగా ఈ పాలబూరెల్ని ఎక్కువగా అయితే తడి బియ్య పిండితోనే చేస్తుంటారండి. అలాగే ఈ పిండిలో పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటూ ఉంటారు. నేనైతే ఈరోజు పొడి బియ్య పిండితో అయితే చూపిస్తున్నాను మీకు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. ఇందులోకి పాలబూరెలు వేసుకోవడానికి ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. మరీ అంత లూజుగా ఉండకూడదు, అలాగనే అంత గట్టిగా కూడా ఉండకూడదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. ఈ పాలబూరెలు పొంగడం కోసం వంట సోడా అయితే వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి, ఆయిల్ బాగా వేడి మీద ఉన్నప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి ఒక గరిటెతో కొద్దిగా పిండి అయితే వేసుకోవాలి. చూడండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే రెండు మూడైనా వేసుకోవచ్చు, కాకుంటే ఒకదానికొకటి అంటుకుపోతాయండి. చూసుకుంటూ అయితే జాగ్రత్తగా వేసుకోండి. నేను ఆయిల్ కొద్దిగా పోసాను కాబట్టి ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. రెండు వైపులా ఈ విధమైన మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేయాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి లోపల వరకు అయితే ఉడకవండి, పైన అయితే కలర్ వచ్చేస్తాయి కానీ. కాబట్టి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకుని వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుంటూ అయితే ఉండండి. ఇలా పిండి మొత్తాన్ని బూరెల కింద అయితే ఈ విధంగా వేసేసుకోవడమే. ఈ విధంగా ఈ రోజు అయితే పొడి బియ్య పిండితో పాల బూరెలు అయితే వేసి చూపించాను. 10 నిమిషాల్లో ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. ఈ బూరెలు లోపల వరకు కూడా ఉడికి చాలా బాగా అయితే వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.